ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, రాష్ట్ర వైసిపి అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్న వైకాపా నాయకులు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెన్నుపోటు దినోత్సవాన్ని నిర్వహించారు. మరి రాష్ట్రమంతా వైకాపా నాయకులు మరియు కార్యకర్తలు, వైసిపి అభిమానులు పెద్ద ఎత్తున భారీ ర్యాలీలతో కలెక్టర్ కార్యాలయాలకు వెళ్లి తమ వినతి పత్రాలను అందజేశారు. దీనిలో భాగంగా విశాఖ వైఎస్ఆర్సిపి అధ్యక్షులు కె.కె రాజు అధ్యక్షతన వాసుపల్లి గణేష్ కుమార్, మోలి అప్పారావుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భారీ నిరసన ర్యాలీని చేపట్టారు. ఈ సందర్భంగా కె.కె రాజు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను అమలు చేయలేదని, ప్రజలను మోసం చేసిందని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైకాపా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.